కుమారి ఆంటీ మీడియాలో ఇప్పుడు ఈ పేరు వైరల్ అయింది. సోషల్ మీడియాలో అయితే చాలా రోజులుగా ఆమె వీడియోలు రన్ అవుతున్నాయి. అలాగని ఆవిడేమీ సెలబ్రిటీ కాదు, రాజకీయ నాయకురాలు అస్సలు కాదు. కుటుంబాన్ని పోషించుకోవడానికి Food బిజినెస్ చేసే సాధారణ మహిళ. అలాంటి కుమారి Food స్టాల్ వల్ల ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుందంటూ పోలీసులు జోక్యం చేసుకున్నారు. దీంతో ఆమె బిజినెస్ ఆగింది. ఇది కూడా వైరల్ అవడంతో ఏకంగా తెలంగాణ ప్రభుత్వం కలుగు చేసుకోవాల్సి వచ్చింది. అసలు ప్రభుత్వం జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఈ వివాదం వెనుక అసలు కథేంటి? దేశంలో ఇలా చిరు వ్యాపారాలు చేసుకుని పొట్ట పోసుకునే వారు దాదాపు ఇరవై లక్షల మంది పరిస్థితి ఏంటి? సుమారు మూడున్నర లక్షల కోట్ల రూపాయల ఈ వ్యాపారం ఎలా జరుగుతోంది? మరి కుమారి ఆంటీ లాంటి వారికి సెక్యూరిటీ ఎలా? Hyderabad లోని రాయదుర్గం మాదాపూర్ రోడ్లో కుమారి Food స్టాల్ కనిపిస్తుంది. ఆవిడ అసలు పేరు దాసరి సాయి కుమారి. భాగ్యనగరంలో బతుకు తెరువుకు వచ్చిన వారికి ఇలాంటి Food స్టాల్స్ కొత్త కాదు. కానీ భోజనం కోసం వచ్చిన వారిని ఆమె అభిమానంగా పలకరించే తీరు, రకరకాల నాన్ వెజ్ వంటకాలు ఇవన్నీ ఆమెను సోషల్ మీడియాలో ఫేమస్ చేశాయి. దాంతోపాటు డిజిటల్ యుగంలో మీడియా అటెన్షన్ను అటువైపు మళ్ళేలా చేశాయి. అందుకే ఆమె వీడియోలకు రీచ్ బాగా పెరిగింది. దీంతో వివిధ ప్రాంతాల నుంచి Hyderabad కు వచ్చేవాళ్ళు ఇక్కడోసారి భోజనం చేసి వెళ్ళడానికి మక్కువ చూపించేవారు. అలా ఆమె Food స్టాల్కు గిరాకీ పెరిగింది. అది కాస్త సోషల్ మీడియాను బాగా అట్రాక్ట్ చేసింది. దీంతో పాపులారిటీ ఇంకా పెరిగింది. కార్పొరేట్ ఉద్యోగులు, కొందరు సినిమా వాళ్ళు అక్కడే భోజనం చేస్తుంటారు. వివిధ రకాల నాన్ వెజ్ వంటకాలతో భోజనం అక్కడ సిద్ధంగా ఉంటుంది. ధర తక్కువ, రుచి ఎక్కువ అంటూ కామెంట్స్ రావడంతో కుమారి ఆంటీ Food స్టాల్కు బిజినెస్ పెరిగింది. పదేళ్లుగా అక్కడే Food బిజినెస్ నడిపిస్తుంది. ఆమె రోజుకు ఎంత బిజినెస్ చేస్తారు, ఎంత లాభం వస్తుంది, ఇలా రకరకాల టాపిక్స్పై చర్చ జరిగింది. ఇలాంటి వీడియోలు మరికొంతమందిని ఆకర్షించాయి. దాదాపు నెల రోజుల నుంచి సోషల్ మీడియా ఫుల్గా ఫోకస్ పెట్టడంతో నెట్టింట ఇదే డిస్కషన్ జరిగింది. ఆమె Food స్టాల్కి వచ్చే జనంతో పాటే ఆ ఏరియాలో ట్రాఫిక్ కష్టాలు కూడా పెరిగాయి. దీంతో పోలీసులు జోక్యం చేసుకున్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఉందంటూ ఆమె భోజనాన్ని తీసుకువచ్చే బండిపై కేసు పెట్టారు. అక్కడ స్టాల్ నిర్వహణ విషయంలో అభ్యంతరాలు కూడా రావడంతో ఈ విషయం బాగా పాపులర్ అయింది. దీనిపై సోషల్ మీడియా అటెన్షన్ పే చేయడంతో చివరకు తెలంగాణ సర్కార్ ముందుకొచ్చింది. ఆమె అక్కడే వ్యాపారం చేసుకునేలా ముఖ్యమంత్రి సంబంధిత అధికారులను ఆదేశించారు.
ప్రజాపాలనకు తమ ప్రభుత్వం ప్రయారిటీ ఇస్తుందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆమె స్టాల్కు వస్తారన్న వార్తలు కూడా వచ్చాయి. దీంతో ఆయన రియాక్షన్కు ఆమె కృతజ్ఞతలు తెలిపారు. కుమారి ఆంటీలాగే ఈ దేశంలో రోడ్డు పక్క చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవారు Food Safety and Standards Authority of India అంటే ఎఫ్ఎస్ఎస్ఏఐ అంచనా ప్రకారం దాదాపు ఇరవై లక్షలు. జనసంచారం ఎక్కువగా ఉన్న చోట, ఆఫీసులు ఎక్కువగా ఉండే ప్రాంతంలో ఇలాంటి Food స్టాల్స్ వీధి పక్కన చాలా కనిపిస్తాయి. క్వాలిటీ విషయంలో ఇబ్బందులు, అభ్యంతరాలు ఉన్నా చాలామంది వీటి వైపు మొగ్గు చూపిస్తున్నారు. నిజానికి వీటికి ప్రజాదరణ బాగోవడంతో కిందటి ఏడాది కేంద్ర ప్రభుత్వం కూడా ఓ అడుగు ముందుకు వేసింది. దేశవ్యాప్తంగా వంద జిల్లాల్లో వంద Food స్ట్రీట్స్ని ఏర్పాటు చేయాలనుకుంది. సిటీల్లో ఇలాంటివి ఇప్పటికే ఉన్నాయి. ఒక్కో Food స్ట్రీట్కు కోటి రూపాయలు కేటాయిస్తామంది. దీనివల్ల రుచి, శుచి, శుభ్రతతో మంచి ఆహారాన్ని అందించడానికి వీలు కలుగుతుందని చెప్పింది. మన దేశంలో పానీపూరి మార్కెటే దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు ఉంటుందని ఒక అంచనా. ఇక దేశవ్యాప్తంగా ఇలా వీధి పక్కన ఆహారం అమ్మేవారి వ్యాపారం దాదాపు మూడు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు. దీనిని బట్టి Street Food రేంజ్ మీకు అర్థమై ఉంటుంది. సో ప్రభుత్వం ఇలాంటి వారికి అవసరమైన సదుపాయాలు కల్పించి నాణ్యత తగ్గకుండా ఆహారాన్ని అందించే ఏర్పాట్లు చేస్తే ఎక్కువ మందికి ఉపాధి కల్పించడానికి అవకాశం ఉంటుంది. సో ఒక స్ట్రీట్ వెండర్ విషయంలో ముఖ్యమంత్రే స్పందించారంటే ఈ బిజినెస్ చేసేవారి స్థాయి ఏంటో మీకు అర్థమై ఉంటుంది.